అందరూ చూసి ఆనందించాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
దయచేసి కూలర్ల మీద ఎక్కిన వాళ్ళు కూడా దిగాలి, కుర్చీల మీద ఎక్కిన వారు కూడా దిగాలి.
Thank you sir. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా మరొకసారి కళాభినందనలు తెలియజేస్తున్నా.
ఎంతో క్రమశిక్షణతోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది.
జై తెలుగుదేశం. అమ్మ అందరూ ఒకసారి గట్టిగా జెండాలు లేపాలి. జై తెలుగుదేశం.
దయచేసి అర్థం చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఒక మంచి హాస్య నాటిక కోయదొర అనేటువంటి నాటికతో మా కళాకారులు మీ ముందుకు వస్తున్నారు. సరోజమ్మ కళా బృందం మీ ముందుకు వచ్చినందుకు మీరందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓకే,
వేదికను అలంకరించే పెద్దలకు కూడా విజ్ఞప్తి,
హలో.
మీ మీ ఎవరెవరు ఎక్కడ కూర్చోవాలనే దానిపైన కుర్చీలకు పేర్లు కూడా రాయడం జరిగింది.
హరహర శంభో సద్గురుదేవ, హరహర శంభో సద్గురుదేవ, ఏడుకొండల వెంకటేశుడ, వేములవాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న.
ఎవరికి కేటాయించిన కుర్చీలలో వారు ఆసీనులు కావాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
టింగ్ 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 టింగ్. అంబ బలుకు జగదంబ బలుకురా, అంబ బలుకు జగదంబ బలుకురా, కంచిలో ఉంటే కామాక్షి బలుకు, మధురలో ఉంటే మీనాక్షి బలుకు.
దయచేసి కూలర్ల మీద నుంచి దిగాలి.
టింగ్ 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 టింగ్. జరిగేది చెప్తాను, జరగబోయే చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను. రండి తల్లి, మీలో ఎవరికైనా సమస్యలు రండి. మీలో ఎవరైనా భర్తను కొట్టారండి, లేదు భర్తనే భార్య కొట్టారండి, అన్నీ తెలుసు నాకు. జరిగేది చెప్తాను, జరగబోయేది చెప్తాను. అరే ఏందబ్బా, ఒక గంట నుంచి ఊరంతా తిరుగుతానే ఉన్నాను, ఎవరే కానీ మన దగ్గరికి జాతకం చూపించుకోవడానికి అంతరం వేసుకోవడానికి రావట్లేదే.
దయ దయచేసి మూడో కంపార్ట్మెంట్ లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కార్యకర్తలకు సవినయంగా చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అదే రెండు సంవత్సరాల కిందట ఈ ఊరికి వచ్చింటే ఆ మల్లక్క, ఆ సుబ్బక్క, ఆ నారమ్మ, ఆ నారాయణమ్మ, స్వామి నా జాతకం చూడు, స్వామి నా జాతకం చూడు చెప్పేసి ఒకరంటే ఒకరు నిలబడేవారే.
కుర్చీలలో నుంచి ఆ బ్యారికేడ్ల మీద నుంచి దిగవలసిందిగా విజ్ఞప్తి. వెనుక పక్క లక్షలాది మంది మన సోదర సోదరీమణులంతా కూడా కూర్చోవడం జరిగింది.
అరే ఏమైందబ్బా ఈ ఊరలకి?
మీరు కుర్చీల పైన నిలబడితే వెనక ఉన్న వారికి ఏమీ కనపడదు.
మొత్తానికి ఏదో జరిగింది, అసలు ఏం జరిగిందో అనేది తెలుసుకుందాం.
ఇది మనందరి బహిరంగ సభ. ఈ బహిరంగ సభను విజయవంతం క్రమశిక్షణతో విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి ఆ బ్యారికేడ్ల మీద ఉన్న సోదరులందరికీ కూడా మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాం. దయచేసి కూర్చోవాల్సిందిగా విజ్ఞప్తి. దయచేసి మీరు కుర్చీల నుంచి కిందికి దిగితేనే వాలంటీర్లు వాలంటీర్స్ నిలబడకుండా మన సోదరులందరినీ కూడా కూర్చోమని చెప్పండి అమ్మా.
టింగ్ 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 టింగ్. అమ్మా తల్లి, నీ లక్ష్మీ రేఖ, నీకు అదృష్ట రేఖ చాలా అద్భుతంగా ఉందమ్మా. ఆ అదృష్ట రేఖ, ఆ లక్ష్మీదేవి నీ ఇంటికి రావాలంటే నా దగ్గర మూడు ముఖాల పురికాయ ఉందమ్మా. ఒక తాయిత్త కడతా, లక్ష కాదు, ఏమి కాదు, కోట్లు కాదు. పది మంది కలిసి టీ తాగలేదు పోతుంది, పది మంది కలిసిన తోట టిఫిన్ చేయలేదు పోతుంది. ఒక ఐదు వందల యాభై రూపాయలు అవుతా చూడు తల్లి.
నువ్వు బాగుండవు స్వామి.
ఏమ్మా
నీ అంతరాలు కట్టించుకునేదంతా గతంలో రెండు సంవత్సరాల క్రితం నీ దగ్గర అంతరాలు కట్టించుకున్నటువంటి పరిస్థితి.
అదేనమ్మో, ఆగమ్మా ఆగో. పోయిన సంవత్సరము ఈ అమ్మ ఏం పడిందో తెలుసా రామలక్ష్మి? ఏమనింది? స్వామి నాకు నలుగురు పిల్లలు ఇంట్లో, వాళ్ళని